నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం కోడూరు బీచ్ లో బుధవారం హోమీ భాభా Cancer Hospital and Research Centre ఆధ్వర్యంలో క్యాన్సర్ వ్యాధిపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సెయిల్ సంస్థ తమ సిఎస్ఆర్ నిధుల ద్వారా ఆర్థిక సహకారం అందించింది. ఈ అవగాహన కార్యక్రమాన్ని నారాయణ డెంటల్ కళాశాల, రత్నం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ల్యాబొరేటరీ సైన్సెస్ సంయుక్తంగా నిర్వహించాయి. ఈ కార్యక్రమంలో భాగంగా కోడూరు బీచ్ తీర ప్రాంతంలో ప్రజల్లో క్యాన్సర్ వ్యాధిపై అవగాహన కల్పించే ఉద్దేశంతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా నారాయణ డెంటల్ కళాశాల ప్రొఫెసర్ మరియు విభాగాధిపతి డాక్టర్ కృష్ణకుమార్, కళాశాల principal doctor Ajay Reginald, Koduru medical officer doctor Hena మాట్లాడారు. క్యాన్సర్ వ్యాధి నివారణకు ముఖ్యంగా ఆహారపు అలవాట్లలో మార్పులు అవసరమని తెలిపారు. పొగాకు ఉత్పత్తులు, మాదక ద్రవ్యాలు, మత్తు పానీయాలు, ఫాస్ట్ ఫుడ్స్ కు దూరంగా ఉండాలని ప్రజలకు సూచించారు. ప్రస్తుతం వైద్య శాఖ ఆధ్వర్యంలో ఇంటింటా క్యాన్సర్ సర్వే ప్రత్యేకంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. వ్యాధి లక్షణాలు గుర్తించిన వారికి నెల్లూరు ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో చికిత్స అందిస్తున్నట్లు వివరించారు. కోడూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో ఇప్పటికే రెండు క్యాన్సర్ కేసులను గుర్తించి చికిత్స అందిస్తున్నామని పేర్కొన్నారు. ఈ అవగాహన కార్యక్రమంలో మెడికల్ ఆఫీసర్లు డాక్టర్ డివిఎన్ దీప్తి, డాక్టర్ రాజేష్ ఆరణి, సిఎస్ఆర్ సంస్థ మేనేజర్ సదాశివరెడ్డి, వైద్య నిపుణులు డాక్టర్ జీవన్ రమేష్ పాల్గొన్నారు. అలాగే సామాజిక సంక్షేమం కృష్ణకుమార్ ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రజల్లో క్యాన్సర్ వ్యాధిపై అవగాహన కల్పించడం ఎంతో అవసరమని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముప్పై నాలుగు మంది బీడీఎస్, తొమ్మిది మంది డీడీఎస్ విద్యార్థులు చురుకుగా పాల్గొని ప్రజలకు క్యాన్సర్ వ్యాధి నివారణపై అవగాహన కల్పించారు.
అండి, ఈరోజు వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా మనం హోమీ భాభా వాళ్ళతో టైఅప్ అయ్యి ఇక్కడ చిన్న వాకథాన్ అనేది జరగడం జరిగింది, లైక్ బీచ్ వాక్ అనేది. అట్లాగే మనం గవర్నమెంట్ తరపున ఎవ్రీడే స్క్రీనింగ్ అనేది కూడా హౌస్ టు హౌస్ చేస్తూ ఉన్నాము. మోర్ ఓవర్ అందరికీ ఇప్పుడు సామాన్య can like hyper tension, డయాబెటీస్లతో పాటు క్యాన్సర్ కూడా కామన్ అయిపోయింది. సో దాని గురించి మనం అవేర్నెస్ అనేది క్రియేట్ చేయడానికి ఈరోజు కొంచెం స్పెషల్గా చేయడం అనేది జరిగింది. అండ్ మన A N Ms and C H Os everyday ప్రతి ఇంటికి వెళ్ళి స్క్రీనింగ్ అనేది కంప్లీట్ చేస్తున్నారు. అండ్ వాళ్ళకి కూడా కొంచెం మీరు అవేర్నెస్ క్రియేట్ చేయండి. అట్ the same time మనం
ఈ మధ్య ఇంటికి ఒకరికి వచ్చేసిందండి, అంటు వ్యాధిలాగా వచ్చేస్తుంది. ఇంతకుముందు క్యాన్సర్ అంటే ఎక్కడో వినిపించేది, ఇప్పుడు ఒక ప్రతి ఒక్క ఇంట్లో వచ్చేసిందండి తెలియకుండా. ఇంకొకటి ఏంటంటే కనుక్కున్నప్పటికీ సెకండ్ స్టేజ్, థర్డ్ స్టేజ్కి వెళ్ళిపోతున్నారు. దాని అవేర్నెస్ కోసము ఈ మధ్య మనము N C D four point screening మన దగ్గర ఆ, జరుగుతుందండి.
ఉమ్, మనం కూడా చేస్తున్నాము. డోర్ టు డోర్ ఆశాస్ అందరు వెళ్ళి సర్వే చేస్తున్నారు. మనకేమైనా సస్పెక్ట్స్ ఉంటే ఫస్ట్ నా దగ్గరికి తీసుకొస్తారు, మేము క్లియర్ చేస్తాము. ఆర్ ఎల్స్ మాకేమైనా సస్పిషన్ అనిపిస్తే మేము జీజీహెచ్కి రెఫరల్ పెడతాము. Triple two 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 మనకి ఓపీ రూమ్ అండి జీజీహెచ్లో అక్కడ ఉంది. మీరు అక్కడికి వెళ్తే అక్కడ మనకు ప్రివెంటివ్ ఆంకాలజీ యూనిట్లో మనకు చూస్తారు, ఆంకాలజిస్ట్ ఉన్నారు. అక్కడ మనకు ముందుగానే కనుక్కుంటే అక్కడ వాళ్ళు కనుక్కొని దాన్ని ఫర్దర్గా ట్రీట్మెంట్ ఇస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఇది త్రిబుల్ టూ ఈ ఓపీ రూమ్ నెంబరు, ఇది గుర్తు పెట్టుకోండి. ఆ, దీని ద్వారా మనము ఫర్దర్గా ప్రివెంట్ చేయొచ్చు. Thank you.
Madam గారు, ఇప్పటికైనా.